Hello friends, welcome to our channel maata muchata. Keerthy Suresh ఈమె గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తమిళ్ హీరోయిన్ అయినప్పటికీ టాలీవుడ్ ఇండస్ట్రీలో తనదైన నటనతో తెలుగు ప్రేక్షకులను కట్టిపడేసింది. స్టార్ హీరోల సినిమాలో నటిస్తూ బాగా బిజీగా ఉంది ఈ అమ్మడు. తాజాగా సోషల్ మీడియా వేదికగా కీర్తి సురేష్ గ్లామర్ చమక్కులు తెగ వైరల్ అవుతున్నాయి. చిట్టి పుట్టి డ్రెస్ లో అందాలను ఎలా ఆరబోయాలో కీర్తి సురేష్ దగ్గరే నేర్చుకోవాలేమో అన్నంతగా మారిపోయింది. ఎప్పటికప్పుడు ట్రెండీ అవుట్ఫిట్స్ తో మెస్మరైజ్ చేస్తున్న కీర్తి సురేష్ తాజాగా ఓ పెళ్లి వేడుకలో చీరకట్టులో బ్యూటిఫుల్ గా కనువిందు చేసింది. సిస్టర్ వెడ్డింగ్ అంటూ గోల్డ్ కలర్ శారీలో కీర్తి సురేష్ ని చూడగానే ఏమని పొగడాలి ఈ అందాన్ని అంటూ నెటిజన్స్ కూడా కమెంట్స్ చేస్తున్నారు. అంత చక్కగా ముద్ద బంతిలా మురిపెంగా కనిపించింది కీర్తి సురేష్. పెళ్లిలో ఆ శారీలో కీర్తి సురేష్ తెగ సందడి చేసింది. ఇక ఈ పెళ్లిలో కీర్తి సురేష్ కుటుంబ సభ్యులు కూడా కనిపించారు. mahanati keerthy suresh ఇప్పుడు కల్కి సినిమాలో బుజ్జికి వాయిస్ ఓవర్ ఇవ్వడంతో ఆమె కూడా కల్కి సినిమాలో భాగమైపోయింది. ఈ సినిమా ఈ నెల 27న విడుదలకు రెడీ అవుతుంది. ఇక కీర్తి సురేష్ మహానటిలో బరువు పెరగడంతో పాటుగా ట్రెడిషనల్ లుక్స్ తో కనిపించిన కీర్తి సురేష్ కొన్నాళ్లుగా గ్లామర్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. తాజాగా ఆమె సోదరి పెళ్లిలో దిగిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఈ photos నిజంగానే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. ట్రెడిషనల్ లుక్ లో కీర్తి సురేష్ ని చూస్తూ అలాగే ఉండాలనిపిస్తుంది. అంతలా ఆమె లుక్ తో మెస్మరైజ్ చేస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో షేర్ చేసిన ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ photos పై మీరు కూడా ఒక లుక్ వేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.